ఒక పట్టకప్పు భూమి త్రిభుజాకారంలో ఉంది. భుజం కొలతలు వరుసగా మూడు సెంటీమీటర్లు, నాలుగు సెంటీమీటర్లు, ఐదు సెంటీమీటర్లు కలిగి ఉండి దాని యొక్క ఎత్తు పది సెంటీమీటర్లు అయిన పట్టకప్పు యొక్క ఘనపరిమాణం ఎంత? జవాబు. ఈ ప్రశ్నలో పట్టకప్పు భూమి త్రిభుజాకారంలో ఉంది అని ఇచ్చారు. ముందు దాన్ని గీద్దాము. ట్రయాంగిల్ ఏబిసిని పట్టకప్పు భూమి అనుకుందాము. భుజం కొలతలు వరుసగా మూడు సెంటీమీటర్లు, నాలుగు సెంటీమీటర్లు, ఐదు సెంటీమీటర్లు అని ప్రశ్నలో ఇచ్చారు. దాన్ని రాసుకుందాం. ఏ is equal to మూడు సెంటీమీటర్లు, బి is equal to నాలుగు సెంటీమీటర్లు, సి is equal to ఐదు సెంటీమీటర్లు. ఎత్తు పది సెంటీమీటర్లు అని ప్రశ్నలో ఇచ్చారు. ఎత్తుని హెచ్ అనుకుందాం. హెచ్ is equal to పది సెంటీమీటర్లు. వీటిని పటంలో రాద్దాము. అయితే పట్టకప్పు భూమి యొక్క ఘనపరిమాణం కనుక్కోమన్నారు. దాని సూత్రం ఏమిటి అంటే, ఈ భూమి త్రిభుజాకారంలో ఉంది కాబట్టి దాని ఘనపరిమాణము భూవైశాల్యము ఇంటూ ఎత్తు అవుతుంది. ముందుగా భూవైశాల్యాన్ని కనుక్కుందాము. భూవైశాల్యము యొక్క సూత్రము root of S into S minus A into S minus B into S minus C. ఇది త్రిభుజ వైశాల్య సూత్రము. ఇందులో ఎస్ విలువ ఏమవుతుంది? S is equal to A plus B plus C by two అవుతుంది. ఏ విలువ ఎంత? మూడు ప్లస్ బి విలువ నాలుగు ప్లస్ సి విలువ ఐదు బై రెండు. మూడు ప్లస్ నాలుగు ప్లస్ ఐదు అంటే దాని విలువ పన్నెండు. అంటే పన్నెండు బై రెండు, దాని విలువ ఎంత? ఆరు. భూవైశాల్యం యొక్క విలువ ఆరు వచ్చింది. ఈ ఆరుని ఘనపరిమాణంలో ప్రతిక్షేపిద్దాము. ఘనపరిమాణం is equal to భూవైశాల్యము into ఎత్తు. భూవైశాల్యం విలువ ఎంత? ఆరు is equal to ఆరు ఇంటూ ఎత్తు విలువ పది సెంటీమీటర్లు అంటే పది. పది ఇంటూ ఆరు అంటే అరవై. అరవై సెంటీమీటర్ క్యూబ్ వస్తుంది. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణ చూద్దాము. ప్రశ్న: ఒక రోడ్డు రోలరు యొక్క వ్యాసము ఎనభై నాలుగు సెంటీమీటర్లు, పొడవు నూట ఇరవై సెంటీమీటర్లు. ఒక ఆట స్థలమును చదును చేయుటకు ఐదు వందల సంపూర్ణ భ్రమణములు చేసినది. అయితే ఆట స్థలము వైశాల్యము చదరపు మీటర్లలో కనుగొనండి. జవాబు. ఈ ప్రశ్నలో రోడ్డు రోలరు ఒక ఆట స్థలమును చదును చేసినది అని ఇచ్చారు. రోడ్డు రోలరు ఒక స్తూపాకారంలో ఉంటుంది. దాని ముందు గీద్దాము. రోడ్డు రోలర్ యొక్క వ్యాసము ఎనభై నాలుగు సెంటీమీటర్లు అని ఇచ్చారు. అంటే డయామీటర్, దాన్ని డి అనుకుందాం. డి ఈక్వల్ టు ఎనభై నాలుగు సెంటీమీటర్లు. పొడవు నూట ఇరవై సెంటీమీటర్లు అని ఇచ్చారు. హెచ్ అనుకుందాం. హెచ్ is equal to నూట ఇరవై సెంటీమీటర్లు. ఇప్పుడు వ్యాసార్థం ఏమవుతుంది అంటే radius, radius equal to R అనుకుందాం. Are equal to వ్యాసం బై రెండు అవుతుంది. అంటే ఎనభై నాలుగు బై రెండు నలభై రెండు సెంటీమీటర్లు అవుతుంది. ఒక ఆట స్థలమును చదును చేయుటకు ఐదు వందల సంపూర్ణ భ్రమణములు చేసినది అని ఇచ్చారు. అంటే ముందు రోడ్డు రోలర్ యొక్క పక్కతల వైశాల్యం కనుక్కుందాము. అంటే స్తూపం యొక్క పక్కతల వైశాల్యం. స్తూపం యొక్క పక్కతల వైశాల్యం is equal to two pi R H అవుతుంది. రోడ్ రోలరు స్తూపం ఆకారంలో ఉంది కాబట్టి దాని పక్కతల వైశాల్యానికి ఇది సూత్రము is equal to two into pi అంటే twenty two by seven into R అంటే దాని విలువ నలభై రెండు. ఇది సెంటీమీటర్లో ఉంది, దీన్ని మీటర్లో రాసుకోవాలంటే బై హండ్రెడ్ రాసుకోవాలి. ఇంటూ హెచ్ ఎత్తు నూట ఇరవై సెంటీమీటర్లు, దీన్ని మీటర్లో రాసుకోవాలంటే నూట ఇరవై బై వంద. ఏడు నలభై రెండుని ఆరు సార్లు పోతుంది. సున్నా సున్నా కొట్టేస్తే ఎంత వస్తుంది? ఇరవై రెండు ఇంటూ ఆరు ఇంటూ రెండు అంటే పన్నెండు. పన్నెండు ఇంటూ పన్నెండు బై వంద ఇంటూ పది. ఇది రోడ్ రోలర్ యొక్క పక్కతల వైశాల్యం. మన ఏం కనుక్కోమన్నారు? ఆట స్థలం యొక్క వైశాల్యం కనుక్కోమన్నారు. దాని సూత్రం ఏమవుతుంది అంటే ఆట స్థలం యొక్క వైశాల్యము is equal to భ్రమణముల సంఖ్య ఇంటూ రోడ్ రోలర్ యొక్క పక్కతల వైశాల్యము. ఇక్కడ ఎన్ని భ్రమణములు చేసింది? ఐదు వందల భ్రమణములు. అంటే ఐదు వందలు ఇంటూ పక్కతల వైశాల్యం ఎంత వచ్చింది? ఇరవై రెండు ఇంటూ పన్నెండు ఇంటూ పన్నెండు బై వంద ఇంటూ పది. ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు క్యాన్సిల్ అయిపోతాయి. ఐదు రెండు సార్లు పోతుంది, రెండు ఆరు సార్లు, అంటే ఎంత వస్తుంది? ఇరవై రెండు ఇంటూ ఆరు ఇంటూ పన్నెండు అంటే ఇరవై రెండు ఇంటూ పన్నెండు ఆరులో డెబ్బై రెండు. ఇరవై రెండు ఇంటూ డెబ్బై రెండు దాని విలువ పదిహేను వందల ఎనభై నాలుగు మీటర్ స్క్వేర్. ఇది ఆట స్థలం యొక్క వైశాల్యము. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.